వెన్నుపోటు గొడ్డలి వేటుకు పేటెంటు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ దేనని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ధ్వజమెత్తారు. ప్రజలు ఆ పార్టీని భూస్థాపితం చేసి పదకొండు సీట్లకు పరిమితం చేసిన వైసీపీ నాయకులకు బుద్ధి రాలేదని ఆయన మండిపడ్డారు. మా తిలక్ రోడ్డులోనే రెడ్డిస్ కన్వెన్షన్ హాల్లో మంగళవారం ఉదయం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మీడియాతో మాట్లాడుతూ రేపు వైసీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం నిర్వహించడం హాస్యాస్పదమని, అది వైసీపీకి తద్దినం పెట్టే రోజుగా నిర్వహించుకుంటే బాగుంటుందని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో అసలైన వెన్నుపోటుదారుడు జగన్ అని విమర్శించారు. ఆస్తి కోసం తల్లిని చెల్లిని జగన్ ఇంట్లో నుంచి బయటకు నెట్టేశాడని, అంతకన్నా పెద్ద వెన్నుపోటు ఏముంటుందని ప్రశ్నించారు. చిన్నాన్నపై గొడ్డలి వేటు అందరికీ తెలిసిందన్నారు. రాష్ట్రానికి పట్టిన పీడ వదిలిందని ప్రజలు ఏడాదిగా ఆనందంగా ఉన్నారని, మద్యం, క్వార్ట్జ్, ఖనిజం కేసుల్లో వైసీపీ వారు ఉన్నందున ఆ కేసుల నుంచి ప్రజల దృష్టి మరలించేందుకే వెన్నుపోటు దినం డ్రామాలు నిర్వహిస్తున్నారని విమర్శించారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో ఎన్నో అరాచకాలు, ఎన్నో వేధింపులతో ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారని, కూటమి అధికారంలోకి వచ్చిన ఏడాదిగా ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. జగన్ హయాంలో సంక్షేమ పథకాలకు వెన్నుపోటు పొడిచి ఆ నిధులను దారి మళ్లించారని మండిపడ్డారు. కార్మికులకు అన్యాయం చేశారని, మెగా డిఎస్సీ వేయకుండా నిరుద్యోగ యువతకు వెన్నుపోటు పొడిచారని, ఇలా అనేక విధులుగా వెన్నుపోటు పొడిచిన వైసీపీ రేపు వెన్నుపోటు దినం నిర్వహించడం హాస్యాస్పదమన్నారు. అందుకే జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు రేపు జగన్ ప్రభుత్వ పీడ వదిలి ఏడాది కూటమి ఏడాది సుపరిపాలనను ప్రజలకు తెలియజేసేందుకు చేపట్టిన కార్యక్రమం రాజమండ్రిలో కూడా నిర్వహిస్తున్నామని ఆదిరెడ్డి వాసు చెప్పారు. సందం గనిరాజు జంక్షన్ నుంచి జాంపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ వరకు ర్యాలీ నిర్వహించి బాణసంచా కాల్చి సంబరాలు చేస్తామని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సంక్షేమ పథకాలు అమలు చేస్తూ రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పిస్తూ అభివృద్ధి పనులు చేపడుతున్నామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు.
దృష్టి మళ్లించడానికి ఈ వెన్నుపోటు దినమని ఒక కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, తల్లి చెల్లిని ఆస్తి కోసం ఇంటిలోంచి నెట్టేసిన జగన్మోహన్ రెడ్డి దానికన్నా పెద్ద వెన్నుపోటు ఉంటుందా? కుటుంబ వ్యవస్థకే మీరు పెద్ద వెన్నుపోటు పొడిచారు. సొంత తల్లిని చెల్లిని ఆస్తి కోసం బయటికి నెట్టేసేశారు. చిన్నాన్నని అది గొడ్డలు వేటు. ఐదేళ్లలో ఎన్నో అరాచకాలు, వేధింపులు, భయభ్రాంతులు గురి చేశారు. ఈరోజు ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడగలుగుతూ ఉన్నారు, స్వేచ్ఛగా తిరగలుగుతూ ఉన్నారు.
సామాజిక న్యాయానికి వెన్నుపోటు పొడిచింది Jaganmohan Reddy. B C, S C, S T, minorities ఆ కార్పొరేషన్ ద్వారా నిధులు వాళ్ళకి వెచ్చించకుండా దారి మళ్లించి బటన్ నొక్కేవాడు. సామాజిక న్యాయానికి వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. రెడ్డి కాదా? మెగా డిఎస్సి తీస్తానని రాష్ట్రంలో ఉన్న యువత ఒక జీవితాలతోటి ఆటలాడుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా? యువతకు అది వెన్నుపోటు కాదా? ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన అంశాలు ఉన్నాయి. అనేక విధాలుగా వెన్నుపోట్లు పొడిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు. ఈరోజు వారు అది చేసి రేపు వెన్నుపోటు దినం కింద కార్యక్రమాలు చేసుకుంటున్నారు అని అంటే ఆశ్చర్యంగా ఉంది, హాస్యాస్పదంగా కూడా ఉంది మా అందరికీ. ఈరోజు ఒక సుపరిపాలన అందిస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. ఆ సుపరిపాలన అందిస్తున్న తరుణంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక పిలిపిచ్చున్నారు. పీడ విరుగుడయింది, జగన్మోహన్ రెడ్డి పీడ విరుగుడయింది అని రేపు కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నారు. ప్రజలు ఆనందంగా ఉన్నారు. ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన కార్యక్రమాలు ఏదైతే సంక్షేమ కార్యక్రమాల హామీలు ఏదైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. దాన్ని పురస్కరించుకొని ఒక మంచి పాలన, ఒక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు, అవసరమైన చోట్ల అంటే రోడ్లు వేసుకుంటూ పోతూ ఉన్నాం, అవసరమైన మౌలిక వసతులు కల్పిస్తూ ఉన్నాం, మరో పక్కన సంక్షేమం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఈ రెండు కూడా రెండు కళ్ళుగా ఈరోజు కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి అర్హత లేదు, ఈ కార్యక్రమాలు చేసే అర్హత లేదు. సంవత్సరంగా మీరు చూస్తూ ఉన్నారు బాధ్యతాయుతంగా ఏ విధంగా ప్రవర్తించారు. ఏనాడు ప్రజల పక్షాన వాళ్ళు పోరాడింది లేదు ఈ సంవత్సరం పొడుగునా.